Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ చూసేద్దామా అండి. ఫస్ట్ ఒక చిన్న బౌల్లోకి అయితే కొన్ని వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఒక పది లవంగం మొగ్గలు అయితే వేసుకొని నాలుగు గంటల పాటు బాగా నాననివ్వాలన్నమాట. నాలుగు గంటల తర్వాత వాటర్ అయితే ఈ ఈ విధంగా కలర్ అయితే చేంజ్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడేమో ఈ లవంగం మొగ్గల్ని తీసి పక్కన పెట్టేసి ఈ వాటర్లో కొంచెము బేబీ షాంపూ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో ఈ వాటర్ అనేది పోసుకొని బాడీ పైన స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకి దోమలు అనేటివి కుట్టకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మాన్సూన్ సీజన్ కాబట్టి ఇంకా మనకి దోమలతో తప్పదు బాధ. అలాంటప్పుడు ఈ విధంగా బాడీ పైన ఈ వాటర్ని స్ప్రే చేసుకోండి, మీకైతే ఇంకా దోమలు అనేటివి కుట్టకుండా ఉంటాయి. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనం అయితే ప్లగ్ బాక్స్ని పైన పెట్టుకోవాలి అనుకుంటాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో అయితే కంపల్సరీ ప్లగ్ బాక్స్ అనేది కొంచెం వాళ్ళకి అందకుండా పిల్లలకి పైన పెట్టుకుంటేనే మంచిదండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఒక్క నాలుగు ట్యాగ్స్ అయితే కావాలండి మనకు. తీసుకున్న తర్వాత ఈ ప్లగ్ బాక్స్కి అటు సైడ్ ఒక ట్యాగు, ఇటు సైడ్ ఒక ట్యాగు అయితే వేసేయాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత సిజర్తో అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న దాన్ని అయితే మనము సిజర్ సహాయంతో కట్ చేసుకోవాలండి. దాని తర్వాత ఇప్పుడు మనము ఆ ప్లగ్ బాక్స్కి పెట్టిన ట్యాగ్స్కి ఇప్పుడు మళ్ళీ మనమైతే రెండు ట్యాగ్స్ అయితే వేసుకోవాలండి. అటు సైడ్ ఒక ట్యాగు, ఇటు సైడ్ ఒక ట్యాగు అయితే చిన్నదైనా సరే అండి వేసుకోవచ్చు, వేసుకోవాలన్నమాట. మనకి ఈజీగానే అందులో హోల్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెట్టేసి కొంచెం ఇలా లాగితే సరిపోతుంది, మనకి ట్యాగ్ వచ్చేస్తుంది అనమాట ఇంకా హోల్ లాగా. దాని తర్వాత ఎక్స్ట్రా ఏదైనా ఉంటే మనము కట్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది అనమాట అండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్లగ్ బాక్సెస్ పైనే ఉండాలండి. పిల్లలకి అది షాక్ కొడుతుంది అని చెప్పి వాళ్ళకి తెలియదు కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏదైనా హుక్స్కి మనము ఈ విధంగా అయితే తగిలించుకోవాలండి ప్లగ్ బాక్స్ని. చూడ్డానికి బాగుంటుందన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో చూడ్డానికి కూడాను. ఈ విధంగా ట్రై చేయండి ఎప్పుడైనా ప్లగ్ బాక్స్ పెట్టుకునేటప్పుడు, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, నేనైతే రెండు బాటిల్స్ తీసుకున్నానండి. మీరు బాటిల్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నా దగ్గర బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకున్నవి అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ కట్ చేసుకున్న దగ్గర ఈ విధంగా అయితే మనము ఫెవిక్విక్ కానీ గమ్ము కానీ ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలండి. టోటల్ మొత్తము రౌండ్గా ఉండే వైపు అంతా ఈ విధంగా గమ్ అయితే అతికించుకొని ఒక జిప్ అయితే అంటించుకోవాలండి. చిన్న జిప్ వస్తుంది కదా టెన్ రూపీస్ది, అదైతే మనము దీనికి బాటిల్కి అతికించుకోవాలన్నమాట. ఈజీగానే మనకి ఈ జిప్ వచ్చేసి బాటిల్కి అతుక్కుంటుందండి. ఇది వచ్చేసి మనము డబ్బులు దాచుకునే బాక్స్ లాగా అయితే రెడీ చేస్తున్నాం అనమాట.
చూడండి, ఆఫ్ అయితే అయ్యిందనమాట. చూడ్డానికి ఎంత చక్కగా ఉందో కదా. ఇంకా ఇంకొక బాటిల్ కూడా సేమ్ పైన అంతా అప్లై చేసేసి పై వైపు కూడా ఈ విధంగా అయితే అతికి చేసుకున్నానండి. ఇప్పుడేమో దీన్ని బాగా ఆరనివ్వాలండి. ఇది బాగా ఆరితేనే అనమాట మనకి బాగా ఫిట్ అవుతుంది. ఆరాలి అంటే ఒక పది నిమిషాల లాగా ఈ విధంగా అతికి చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. నాకైతే ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు చూడండి, ఇందులో అయితే నేను డబ్బులు అయితే దాచిపెడుతున్నాను. ఈ విధంగా వేసుకొని జిప్ క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో మనము పెన్సిల్స్ ఇలాంటివి కూడా వేసి పిల్లలకి జిప్ లాక్ బాక్స్ లాగా అయితే మనము పిల్లలకి స్కూల్కి ఇచ్చి పంపించచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉందో చూడ్డానికి. వాటర్ బాటిల్స్ మనకి ఎందుకు పనికిరావని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదండి మనము. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇందులో కానీ మనం డబ్బులు దాచి ఎక్కడైనా పెట్టుకుంటే కూడా అనుమానమే రాదు, డబ్బులు ఎక్కడ దాచారా అన్నట్లు. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనము గ్యాస్ పైన ముందుగా ఒక జల్లెడ లాంటిది పెట్టుకొని దానిపైన అయితే ఎండిపోయిన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము వీటిని కూడాను. అలా పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ చిప్పలు బాగా ఈ విధంగా మంట అంటుకుంది అన్నప్పుడు ఈ చిప్పల్ని తీసేయండి. కొత్త మట్టి పాత్రలో అయితే వేసుకోవాలన్నమాట. అలాగే ఉంచేయాలి. ఆ మంటంతా ఆ బౌల్లోనే వెలగాలన్నమాట. అలా ఎందుకు వెలగాలి అంటే ఈ విధంగా చేయడం వల్ల మట్టి పాత్ర మనకి నాన్ స్టిక్ పాత్ర లాగా అయితే రెడీ అవుతుందండి. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఒక టైప్ ఆఫ్ సీజనింగ్ అని చెప్పాలన్నమాట. ఇదైతే ఇప్పుడు ఆరిపోయిందండి. చూడండి ఆరిపోయింది. ఆరిపోయి నిప్పులు కూడా చల్లగా అయిపోవాలి. ఈ విధంగా బూడిద అయిపోవాలన్నమాట. అయిపోయిన ఈ బూడిదని మనము మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ జార్లో అయితే వేసుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్లో వేసుకొని దీనినైతే పౌడర్లా చేసుకోవాలి. దానినైతే మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత ఈ మట్టి పాత్రనైతే కొంచెము విమ్ లిక్విడ్ వేసి స్క్రబ్బర్తో బాగా ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఈ విధంగా స్క్రబ్బర్తో రుద్ది రుద్ది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఐదు నిమిషాలు ఈ విధంగా స్క్రబ్బర్తో రుద్ది క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే తెమ్మంతా ఆరిపోయిందండి. ఇప్పుడు ఈ బౌల్లో అయితే మనకి నాన్ స్టిక్ పాత్రలా ఉంటుందన్నమాట. మీకు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది ఎంత బాగుందో కదా. మనం డైరెక్ట్గా కుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మిక్సీ జార్లో పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, చిప్పల పౌడరు, దానిని ఒక బౌల్లోకి ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెము కొబ్బరి నూనె యాడ్ చేయాలండి. కొంచెం అంటే కొంచెం కాదు, ఒక నాలుగు స్పూన్ల వరకు మనమైతే కోకోనట్ ఆయిల్ అనేది ఇందులో వేసి బాగా ఈ విధంగా మిక్స్ చేయాలండి. ఈ మధ్య వయసుతో సంబంధం లేకుండా వైట్ హెయిర్ అనేది ప్రతి ఒక్కరికి వస్తూ ఉందండి. బాలనెరుపు అంటారు, కొంతమంది ప్రోటీన్స్ లోపం వల్ల వస్తుంది అంటూ ఉంటారనమాట.
ఎలా ఉన్నా సరే మనం ఇంకా ఫేస్ చేయాలి కదండి. వైట్ హెయిర్ని బ్లాక్గా చేయడానికి ఈ లిక్విడ్ అయితే మనకి యూజ్ అవుతుందన్నమాట. హెయిర్కి హెన్నాలు ఇంకా కలరింగు అవి ఇవి అంటూ వేస్తూ ఉంటాం కదండి. ఇది కూడా మనకి ఒక ఒరిజినల్ హెన్నా లాగా అయితే యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇదే పౌడర్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు తీసుకున్న తర్వాత అందులో మనము కొంచెం ఎక్కువగానే వెనిగర్ వేసుకోవాలండి. కుకింగ్కి యూజ్ చేస్తూ ఉంటాం కదా చైనీస్ వంటలకి, ఆ వెనిగర్ని అయితే ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి బాత్రూంలో రకరకాల మరకలు ఉంటాయి కదండి ఆ టైల్స్ పైన, వీటిని క్లీన్ చేయడానికి మనము చాలా కష్టపడిపోతూ ఉంటాం అన్నమాట. అలా ఎక్కువ కష్టపడకుండా ఈ వెనిగర్ని ఈ విధంగా గోడల పైన వేసి ఒక నార్మల్ చీపురుతో అయితే క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుందండి. ఇలా మనం బాత్రూమ్ని క్లీన్ చేయడానికి యాసిడ్లు, హార్పిక్స్ ఏవేవో యూజ్ చేస్తూ ఉంటామండి. వందలు వందలు పెట్టి ఖర్చు పెడుతూ అవన్నీ కొని బాత్రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటాము. అలా ఖర్చు పెట్టకుండా న్యాచురల్గానే ఈ విధంగా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే వాష్రూమ్ని మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మంచినీళ్ళతో కడిగేసానండి. కడిగేసిన తర్వాత టైల్స్ చూడండి ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, అదే పౌడర్ని రెండు టిష్యూ పేపర్లు తీసుకొని అందులో కొంచెం ఇందులో కొంచెం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక దారంతో అయితే మనము పొట్లంలాగా అయితే చుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చిన తర్వాత మనం షూ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఆ షూ అయితే బాగా స్మెల్ వస్తూ ఉంటాయి. ఇంకా వర్షంలో వెళ్ళి వచ్చామనుకో చాలండి, ఎక్కువ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నైట్ ఈ విధంగా పొట్లాలు కట్టేసుకొని షూలో పెట్టేసుకోండి, మార్నింగ్ అంతా స్మెల్ మాయమైపోతుంది. మరొక టిప్ వచ్చేసండి, అదే పౌడర్ని చిన్న బౌల్లో వేసుకొని ఒక చిన్న నిమ్మ చెక్కని పిండుకోండి. పిండుకున్న తర్వాత ఇల్లు మాప్ పెట్టడానికి ఏ నీళ్ళు అయితే యూజ్ చేస్తున్నారో ఆ నీళ్ళల్లో అయితే ఈ లెమన్ వేసి మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే వాటర్లో మిక్స్ చేసుకోవాలండి. వాటర్లో మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము ఇల్లు మాప్ పెట్టుకుంటే ఇల్లు బాగా షైనీగా ఉంటుందండి. ఎంత కర్ర పెట్టిన ఇల్లు అయినా సరే అన్నమాట, చాలా క్లీన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇల్లు అయితే మాప్ పెడుతూ ఉన్నాను అనమాట. నేను ఒక్కొక్కసారి క్లాత్తో పెడుతూ ఉంటానండి, ఇంకొకసారి వచ్చేసి మాప్ స్టిక్తో పెడుతూ ఉంటాను. ఇప్పుడు క్లాత్తో మీకు ఇల్లంతా క్లీన్ చేసి చూపిస్తాను ఎంత షైనీగా మెరిసిపోతుందో. పిల్లలున్న ఇళ్ళల్లో అయితే ఎప్పుడు ఇల్లు మరకగానే ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా షైనీగా ఉంటుంది. ఎలాంటి మురికైనా సరే ఈజీగా పోతుందన్నమాట. ఇప్పుడైతే నేను ఇల్లంతా క్లీన్ చేసేసానండి. చూడండి, ఇల్లు బ్లాక్ టైల్సే అయినా ఎంత షైనీగా కనిపిస్తున్నాయో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.